సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
విశాఖలో అరుదైన శ్వేతనాగు ఈ దృశ్యాలు మీరు అందరూ చూశారు. కొన్ని మిలియన్ల వరకు రీచ్ ఉన్నటువంటి కంటెంట్ అది. ఖచ్చితంగా చాలామంది అది నిజం కాదు, ఏఐ చూపిస్తున్నారు అంటూ అంటున్నారు. ఎందుకు అంటే అఫ్కోర్స్ ఆ డౌట్ రావడంలో తప్పు లేదు. ఎందుకంటే శ్వేతనాగులు మనం సినిమాల్లో చూసినట్టు, సీరియల్స్లో చూసినట్టు నిజ జీవితంలో రియల్గానే శ్వేతనాగు రావటం ఏంటి, దానికి ఒక డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇవ్వడం ఏంటి, మళ్ళీ దాన్ని బ్రతికించి దాన్ని రక్షించి మళ్ళీ అడవిలోనికి విడిచిపెట్టడం ఏంటి, ఇదంతా మీరేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అంటూ కొంతమంది తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. నిజానికి డాక్టర్ గారు ఊర్లో అందుబాటులో లేకపోవడం వల్ల ఇమీడియట్గా డాక్టర్ గారు వాయిస్ మేము తీసుకోలేకపోయాం. ఆ అరుదైన శ్వేతనాగును గుర్తించి దాన్ని, అంటే అప్పటికే అది తీవ్రంగా రక్తస్రావంలో ఉన్నటువంటి పరిస్థితిలో స్నేక్ క్యాచర్ నాగరాజు గారు దాన్ని ప్రొటెక్ట్ చేశారు. అక్కడి నుంచి నేరుగా మల్కాపురంలో ఉన్న వెటర్నరీ హాస్పిటల్కి తీసుకొస్తే ఇదిగో ఈ డాక్టర్ గారే సునీల్ గారు దానికి ట్రీట్మెంట్ చేశారనమాట. సో డాక్టర్ గారితో మాట్లాడదాం. ఫస్ట్ ఈ శ్వేతనాగుని చూడటం అనేది విశాఖలో ఎక్స్క్లూజివ్గా అదే ఫస్ట్ టైం. డాక్టర్ గారు thank you so much అండి. ఎందుకంటే ఆ మూగ జీవుల్ని ఎన్నిటిలో మీరు ట్రీట్మెంట్ చేస్తూ బ్రతికిస్తున్నటువంటి పరిస్థితి. శ్వేతనాగు దాని గురించి ఏం చెప్తారు అసలు? మీకు ఒక ఎక్స్పీరియన్స్, న్యూ ఎక్స్పీరియన్స్
ఆ! ఫేక్ అని రిపోర్ట్స్ రావడం అంటే అది చాలా తప్పది. ఎందుకంటే అది మేము మా హాస్పిటల్‌కి వచ్చింది మా నాగరాజు గారు ఏ పాముకైనా సరే ఏదో ప్రాబ్లం ఉంటే మా దగ్గర తీసుకురావటం, అప్పుడు ఈ వీడియో రికార్డు ఉన్నా లేకపోయినా చాలా సందర్భాల్లో వీడియో కూడా రికార్డ్ చేసిన సందర్భాలు లేవు.
మీ చేతులతో
ట్రీట్మెంట్ మేము హడావిడిగా ఉండేట్టు ట్రీట్మెంట్ చేసేయడం, పంపించేయడం జరుగుతూ ఉంటుంది. అయితే అలాగే ఆ రోజు కూడా ఒక అరుదైన స్నేక్ అని చెప్పారు ఆయన. చూస్తే అది శ్వేతనాగు. అది మా చేతులారా మా చేతులారా అన్నీ చేసి మనం పంపించడం జరిగింది.
ఎలా ఉంది సార్ చూడడానికి?
వైట్ కలర్ నేను కూడా చూడలేదు ఇంతవరకు కూడాను. అది అదే ఫస్ట్ టైం నేను చూడడం. మామూలుగా ఈ నాగుపాములు అనేవి మనం బయట చూసుంటాము, చాలా చూసుంటాము. అలాగే చింతనాగు అని, వైపర్ కూడా ఒకసారి చూసాం. వైపర్ పిల్ల మా హాస్పిటల్లోకి వచ్చింది. అది కూడా మంచి ఫోటో పంపించాను నాగరాజుకి. ఏంటి నాగరాజు ఏంటిది అంటే వైపర్ అని అనేసి అన్నాడు. అది మాకు కన్ఫర్మేషనే, బట్ ఒకసారి పంపిద్దామని చూసాం. అలాగే ఆ రోజు శ్వేతనాగు తీసుకొచ్చారు. దానికి గాయమైంది, పగడ దగ్గర గాయమైంది. పగడ దగ్గర ఒకవైపు ఆల్రెడీ గాయమై హీలింగ్ అయిపోయింది ఒకవైపు, ఇంకో వైపు ఏంటంటే గాయం ఉంది. తర్వాత ఎముక దాని తాలూకు ప్రక్కటెముకలు ఉంటాయి, రిబ్స్, అవి బయటకు వచ్చింది. దాని తాలూకు ముళ్ళు ఒక సైడ్ ఇటువైపు ఆ ముళ్ళు కూడా బయటకు వచ్చింది.
ఇలా ఉన్న చోట సైడ్ సార్.
అది తీసాము. అది తీసేసి క్లీన్ చేసాము. క్లీన్ చేసి అక్కడ లోకల్గా మత్తిచ్చి, ఆ ఏరియాలో లోకల్ మత్తిచ్చి దానికి స్టిచ్చెస్ వేసాం. ఆ స్టిచ్చెస్ కూడా కరిగిపోయేవే, అవి బాడీలో కరిగిపోతాయి. అవి మళ్ళీ తీయాల్సిన పని ఉండదు. అది కూడా మన వింటర్గా ఆహ్, సైజులో నా దారం ఉంటుంది కదా! సన్నటి దారం. త్రీ జీరో క్యాట్ గట్ అని అంటాము మనం. అది అది వేసి మనం స్టిచెస్ క్లోజ్ చేసి పంపించడం జరిగింది. తర్వాత అది తర్వాత మీరు పెట్టిన విజువల్స్ నేను చూశాను. చూస్తే అది నాకు ఎలా అనిపించిందంటే ఒక ఏదో సినిమాటోగ్రఫీ లాగా అనిపించింది.
బొమ్మలాగా.
ఏంటి వీళ్ళు దీన్ని చాలా బాగా వీడియో తీశారే చూస్తే.
దానికి తోడు సార్ రెస్క్యూ చేసి వదిలినప్పుడు ఆవుల గుంపు ఒకటి ఎదురుగా పడింది, చూసారు కదా విజువల్ మీరు?
ఆ, అదే. అది నాకు అలాగే అనిపించింది. ఇదేంటబ్బా చాలా వెరైటీగా ఉంది ఈ పాముకి. అప్పుడే ఆవు వచ్చింది, ఆవు ఇలా రావటం, వీళ్ళు ఫోటో తీయటం, వీళ్ళు వీడియో తీయడం చూస్తుంటే అదొక ఏఐలాగే అనిపించింది చూడడానికి అది. But it is true. నేను ఆ రోజు లేను యాక్చువల్గా, నేను బిలాయిలో ఉన్నాను. ఫోన్ చేశారు మేడం గారు, బట్ I mean బిలాయిలో ఉన్నాను. అయితే దాని తర్వాత వీడియో చూసిన తర్వాత వస్తాననేసి అన్నారు. యాక్చువల్గా మీరు వచ్చేటప్పుడు చెప్పండి వస్తామనేసి అన్నారు. బట్ మేము రాలేకపోయే టైంకి ఇలా వదిలేశారు. అది అప్పుడు తర్వాత అనుకున్నాను నేను.
ఎస్
అయితే నెక్స్ట్ నెక్స్ట్ డే వీడియో తీసి పంపించారు, బాగానే ఉంది.
సార్, ఇంతకు ముందు కూడా మీరు చాలా పాములకి ట్రీట్మెంట్ చేశారు. చాలా కు- అంటే అది మీ డ్యూటీ అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సాహసాలనే చెప్పాలి. సో శ్వేత నాగుకి ట్రీట్మెంట్ చేయడం మీ ఎక్స్పీరియన్స్ అది ఎలా అనిపించింది సార్? అది అంటే colour.
చాలా చాలా అరుదు, అవకాశం జనరల్గా దొరకదు. ఇది ఆ శ్వేతనాగు అనేది మనకు ఆ ఇతర నాగులతో పోలిస్తే అది చాలా అరుదు. ఆ అవకాశం నాకు దక్కడం నేను I feel very happy.
So sir generally కొన్ని కొన్ని మిత్స్ నడుస్తుంటాయి, దేవతా సర్పాలని, కొన్ని విష సర్పాలు అట్లా అని. ఆ- ఆ ఫీల్ వచ్చిందా? అంటే అంతకు ముందు కూడా మనం శ్వేతనాగు అనేది సినిమాల్లో దేవత మూర్తిగానే దాన్ని చూపిస్తూ ఉండేవారు కదా.
అవును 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 ఖచ్చితంగానండి. ఎందుకంటే మనకి మనం ఇప్పుడు మా వృత్తిపరంగా మా సర్వీస్లో కొన్ని అరుదైన సంఘటనలు చేస్తాము. అందులో ఇది ఒకటని చెప్పుకోవచ్చు.
ఉమ్.
చాలా రేర్గా మన కొన్నిటికి మనకి పులికి సింహాలకి ట్రీట్మెంట్ చేసే అవకాశం అందరు వెటనరీయన్స్కి రాదు, అందులో జూలో పనిచేసేవాడు తప్ప. అలాగే నేను కూడా ఒక త్రీ ఫోర్ మంత్స్ జూలో చేశాను. ఆ రకమైన కూడా కొన్ని అరుదైనవి అనమాట.
ఉమ్.
అలాగే కొంతమంది ఈ పునుగు పిల్లి తీసుకొచ్చాడు ఒకసారి ఇతనే.
ఉహు.
పునుగు పిల్లి అది వెంకటేశ్వర స్వామి గుడిలో ఉంటుంది కదా, పునుగు పిల్లి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాన్ని కూడా ట్రీట్మెంట్ చేసే అవకాశం వచ్చింది. అలాగే చాలామంది కొంగలు తీసు చిలకలు అయితే చాలా తీసుకొస్తుంటారు.
ఉమ్.
అంటే చెట్టు మీద నుండి పడిపోయి ఎగరలేక ఉండవి అలాంటివి వస్తుంటాయి.
అవును.
అలాగే కొంతమంది కొంగలు తీసుకొస్తుంటారు. ఒకటి రెక్క తాలూకా మెయిన్ ఎముక ఉంటుంది, రెక్క తాలూకా ఎముక ఆ ఇరిగిపోయి బయటకు వచ్చి ఒకరు బయటకు వచ్చి ఒక పక్షిని తీసుకొచ్చారు. దాన్ని కూడా చిన్న లోపల పెట్టేసి దాన్ని స్టిచెస్ బ్యాండేజ్ ఇలాంటివి అరుదు. మా రొటీన్గా ఆవులు, గేదెలు, కుక్కలు, మేకలు ఇవన్నిటికి మనం ప్రతి వెటనరీ డాక్టరు చేస్తూ ఉంటాము.
ఉమ్.
ఇది ఏంటంటే వైల్డ్ లైఫ్లో తిరిగే వెటనరీయన్స్ అయితే చేస్తారు, ఎక్కడ బయట కంట్రీస్లో ఎక్కువ కనిపిస్తారు, కానీ మనకి ఇది అరుదు.
ఉమ్.
అలాగే పాము శ్వేతనాగు తీసుకురావడం అనేది చాలా అరుదు. ఆ అవకాశం కలగడం నా అదృష్టం అనుకుంటాను.
అంటే కొద్దిగా భయం ఇట్లా ఏమైనా అనిపించిందా?
మన నాగరాజు గారు ఉన్నారు కాబట్టి భ- భయం అనిపించలేదు. సొంతంగా అయితే భయమే, మనం పట్టుకోవాలన్నా కొద్ది భయమే.
ఉమ్.
ఇతను రెండు మూడు సార్లు తీసుకురావడం వల్ల నాకు కొంత ఏంటంటే ఎలా పట్టుకోవాలి లేదా అప్రోచ్ ఎందుకు కొంత జనరల్గా చూస్తేనే కొద్ది భయం.
ఉమ్. టెక్నిక్.
ఎందుకంటే పాము ఎలా తిరిగి ఎలా కాటేస్తుందో మనకు అంచనా లేదు.
అవును అవును సార్.
ఇవి పాములు పట్టే వరకు అయితే ఒక అంచనా ఉంటుంది, ఇలా ఉంటే ఇలా మనం ఎస్కేప్ అవ్వాలని. మనకంత అవగాహన అంత ఎక్స్పీరియన్స్ మనకు లేదు. ఈ రోజు తీసుకురావడం బట్టి అంటే కొంత నాలెడ్జ్ అయితే వచ్చింది, కొంత భయం పోయిందని చెప్పుకోవచ్చు.
సార్, శ్వేతనాగుని దాని చూపుకు కూడా ఎంత కలర్ఫుల్గా అంటే వైట్గా తెల్ల బంగారంలా మెరిసిపోతూ, అందుకే అందరూ అది రియల్ అంటే నమ్మలేకపోతున్నారు.
Yes
so అది ఎక్స్పీరియన్స్ చేశారు మీరు ఓన్గా, మీకు నిజంగా great experience.
yes sir, yes yes yes.
Nagaraju గారు, అసలు ఆ రోజు ఆ పాము శ్వేత నాగు అని మీకు కూడా తెలిసిందా?
అవునండి. తెలిసింది నాకు.
ఉమ్.
ఎక్కడికంటే క్యాంటీన్ దగ్గర నేను క్యాంటీన్ దగ్గర నేవల్ క్యాంటీన్ దగ్గర చూసారంట.
అలా తిరగండి. ఉమ్.
అంటే బాగా తెల్లగా ఉంది, అది వైట్‌గా ఉంది అంటే పాము నాగుపాము అండి తెల్లగా ఉందంటే నేను సాధారణంగా మా గోధుమ నాగుంటే స్కిన్ ఓపెన్ చేయగానే స్కిన్ ఓపెన్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
అది స్కిన్ ఓపెన్ కింద కొద్దిగా కలర్ మారుతుంది.
ఉమ్.
అంటే మామూలుగా అది గోధుమ నాగం కూడా అప్పుడు అప్పుడు పొర విచ్చి ఇచ్చిపడి ఉంటుంది, అందుకే అది కలర్ అలాగా ఉంది, అందుకే అలా చెప్తున్నారంటే నేను నమ్మలేదు.
ఉమ్.
ఆ వెళ్ళి చూసిన తర్వాత అది స్నేహితునాగు అనేది నాకే షాక్ అయ్యాను, నేను షాక్ అయ్యాను.
ఉమ్.
ఎక్కడ నేను నేను ఎన్ని పాము పట్టానో ఇలాంటి పాము అనేది టీవీలు టీవీలు చూడడం, సెల్లో చూడడం చూడడం తప్ప లైవ్ చూడడం చూడడం అదే నా డైరీలో
ఉమ్. మీ సర్వీస్లో ఎన్ని పాములు పట్టుంటారు ఇప్పటికి?
కొన్ని వేల పదివేలు పాము పట్టానండి.
ఒక్కటైనా ఎప్పుడైనా శ్వేత నాగు?
లేదండి, అదే అదే చెప్తాను, టీవీలో చూడడం తప్ప ఇప్పుడు లైవ్ చూడడం ఇది ఫస్ట్ టైం అని.
ఉమ్.
కానీ వాళ్ళు చెప్తే నేను నమ్మలేదు. వెళ్ళి చూడగానే ఇది కన్ఫర్మ్ చేసుకున్నాను.
ఉమ్.
ఇలా వైరల్ అంటే ఇలాంటి పామును చూడడం నాకు అదృష్టం అండి. ఇలా పట్టుకుని పట్టుకుని అదృష్టం నాకు అదృష్టం.
ఉమ్.
అంటే వాళ్ళు అది నేవీ అదిగున్నారంటే ఇది మొత్తం ముంగిస్తే ముంగిస్తే ఫైటింగ్ అయ్యి ఉంటుంది, దాన్ని బట్టి మొత్తం ఇలా కుట్లు మొత్తం బ్లీడ్ బ్లీడింగ్ అవుతుంది అంటే తీసుకెళ్ళి వాళ్ళే వెహికల్ ఇచ్చారండి.
ఉమ్.
అంటే నాలుగు వెహికల్ ఇస్తారంటే ఇది ఏం ట్రీట్మెంట్ చేయించాను. లాస్ట్ టైం ఇంకా అప్పుడు ఒక నాగుపాము డ్యామేజ్ అవుతే సుండుగా తెచ్చాను, ట్రీట్మెంట్ చేయించారు.
ఉమ్. ఉమ్.
దాని విధానం వాళ్ళు వాళ్ళు ఇంకా గమనించి ఈ పామును అంతా పట్టుకెళ్ళండి ట్రీట్మెంట్ చేస్తారని అంటే వెంటనే వెహికల్ ఎత్తి తెచ్చాను.
ఉమ్.
డాక్టర్ గారు చూపించాను, డాక్టర్ స్నేహితులు డాక్టర్ చెప్పారు, స్నేహితుడు నా రాజు ఎక్కడ దొరికిందని పలానా చోట్ల దొరికిందని సార్ అంటే సరే అండి ట్రీట్మెంట్ చేద్దాం మొత్తం కుట్టండి. డాక్టర్ ఉందంటే సార్ బోన్కి పైకి వస్తుంది.
ఉమ్.
డాక్టర్ గారు దాని బోన్ లోపల కట్టి పెట్టి కుట్టి కుట్టించారు, ట్రీట్మెంట్ కుట్లు వేసారు, ఎనిమిది కుట్లు పడ్డాయండి.
ఉమ్.
ఎనిమిది కుట్లు పడ్డాయి. టూ డేస్ మీద ఉంచండి డాక్టర్ గారు, టూ టూ డేస్ మీద ఉంచండి. కుట్లు వేయగానే వెంటనే విచ్చి పడితే దానికి చీమ పట్టే చచ్చిపోతే అవకాశం ఉంటుంది. ఇలా స్నేక్ వేరు కదండి, అదృష్టం అంటే పడ్డాను. టూ డేస్ మీద ఉంచిన తర్వాత గాయం తగ్గినప్పుడు విడిచిపెట్టాను అని చెప్పి డాక్టర్ చెప్పారు.
కానీ ఇంకో అద్భుతం ఏంటంటే ఆ రోజు మనం విడిచిపెట్టడానికి వెళ్ళినప్పుడు శ్వేతనాగుని చూపించే ప్రయత్నం మేము చేసినప్పుడు ఆవులు అలా నడుచుకుంటూ వస్తున్నాయి, అవి కూడా ఆగిపోయాయి. అదే కదా ఇప్పుడు.
అంటే యాక్చువల్గా అంటే నా అప్పుడు విచ్చిపడ విడిచిపెట్టడానికి వెళ్ళినప్పుడు ఆ పకడ్ లేక పకడ ఎత్తలేదండి. ఎప్పుడు గోమాత రాగానే పకడ ఎత్తగానే ఈ పక్కన చూస్తే శాతంగా చూసి అది ఆ గోమాత అయిపోయాయండి.
ఉమ్. అవును.
అదేనండి, అది అదృష్టం
ఉమ్. నిజంగా అరుదైన అద్భుతమైన దృశ్యమే అది.
సో ఈ రకంగా మేమందరం ఒక థ్రిల్ ఎక్స్పీరియన్స్ చేసాం. ఒక రకంగా చెప్పాలంటే అరుదైన శ్వేతనాగును క్యాచ్ చేయడం నాగరాజు గారికి ఎక్స్పీరియన్స్ అయితే, ట్రీట్ చేయడం, దాని ట్రీట్మెంట్ అందించడం డాక్టర్ గారికి ఎక్స్పీరియన్స్. ఒక రకంగా అప్పటి వరకు అది కొంచెం డల్గా ఉన్నా కూడా గోమాతలు అలా ఎదురుగా వస్తే ఒక్కసారిగా పడగ విప్పి కూర్చుంది, అవి కూడా అలా ఆగిపోయాయి. అటు సైడ్ నుంచి వెళ్ళిపోలేదు, ఏమీ లేదు, అలా ఆగిపోయాయి. సో అందుకని మీకు I dream screen పైన అంత అరుదైన అద్భుతమైన దృశ్యాలు మేము చూపించగలిగాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.